MVL Yuvajyothi శ్రోతలకు నమస్సులు. ముత్యాలముగ్గు పంతొమ్మిది వందల డెబ్భై ఐదు జూలై పదిన సర్టిఫికేట్ పొంది జూలై ఇరవై ఐదున విడుదలై తెలుగు చలనచిత్రసీమలో ఒక మైలురాయి లాంటి ముత్యాల ముగ్గుకి యాభయో పుట్టినరోజు. ఒకసారి ఆ విశేషాలు చూద్దామా?
నీ దివ్యనామం మధురాతి మధురం, నేనెన్న తరమా నీ నామ మహిమ. కారుణ్యధామ కమనీయ నామ, శ్రీరామ జయ రామ సీతారామ.
కథ మాటలు ముళ్ళపూడి వెంకటరమణ గారు, దర్శకత్వం బాపు గారు, సంగీతం కెవి మహాదేవన్ గారు, కెమెరా ఇషానార్య గారు, నిర్మాత ఎంవిఎల్ గారు. హైదరాబాద్ నగరంలో పులిదిండి గ్రామంలో కొంత కొంత చిత్రీకరణ జరుపుకున్న ఈ సినిమా సమర్పకులు మా నూజివీడు జమీందార్ ఎం సుకుమార్ గారు. ముఖ్య పాత్రధారులు సంగీత గారు, శ్రీధర్ గారు, కాంతారావు గారు, ముక్కామల గారు, అల్లు రామలింగయ్య గారు, రావు గోపాలరావు గారు, అజ్జా జనార్దన్ రావు గారు, సూర్యకాంతమ్మ గారు, పూర్ణిమ గారు, సురేష్ గారు, రాధా మురళి.
దినదినము ముగ్గున్న లోగిళ్ళ నుండు ముత్యమంతా పసుపు ముఖమెంత ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ. ఆ, ఆ, ఆ.
కథలోకి వస్తే కృష్ణుడు రుక్మిణిని తీసుకొచ్చినట్లుగా సినిమా మొదలైనా రమణ గారికి ఇష్టమైన హీరో శ్రీరాముడు శ్రీధరమయ్యాడు. అనుకూల కాపురంలోని మధురిమలు మమతలు పది తలలు సేవకులుగా కలిగిన కాంట్రాక్టర్ సృష్టించిన అపార్థాల వల్ల అపనింద పొంది గృహ బహిష్కరణకు గురైన మహాలక్ష్మి సీత పూజారి వాల్మీకి ఇంట కుశలవులకు జన్మనిస్తుంది. ఉత్తర భాగంలో తాతగారు రాజా రామదాస్ గారు, మేనమామ హరి సాయంతో శాంతారాములు జరిగిన కుట్రను శ్రీధరంకు తెలిసేలా చేసి కథ సుఖాంతం చేస్తారు. సినిమా ఆసాంతం అగ్నిపునీత సీతను చూపిన తీరు రమణగారి కథానాయిక వ్యక్తిత్వం, ఆత్మస్థైర్యంకు ప్రతీక. మహదేవన్ గారి సంగీతం, ముఖ్యంగా బాపు రమణలు ఇష్టంగా చేయించుకున్న సజాద్ హుస్సేన్ గారి మండలిన్ సంగీతం, ఆ సీన్ చిత్రీకరణ, కాటుకతో గోడ మీద మోమును గీయటం భలే ఆలోచన, అద్భుతం. రావుగోపాలరావు గారి ఇంట్రడక్షన్ సీన్ అయితే అత్యద్భుతం కదూ.
అప్పటి వరకు ఎల్పీ రికార్డులు పాటలే. రావుగోపాలరావు గారి విలనిజం డైలాగులు ఎంత ప్రత్యేకమైనవంటే డైలాగులు రికార్డులుగా రావడం ఈ సినిమాతోనే మొదలైన రికార్డు అనుకుంటా. అల్లు రామలింగయ్య గారి నటన బహుశా ఆయన కెరీర్లోనే the best కావచ్చు. గోరంత దీపం తప్ప సూర్యకాంతమ్మ గారు రమణ గారి కథలన్నింటిలో మహాసాధ్వి. శేషేంద్ర శర్మ గారి ఒకే ఒక్క సినిమా పాట, హలంగారి పాట డాన్సు ఎంతో బాగుంటాయి. రాధ మురళీలు ఇద్దరు ముద్దబంతి పువ్వులు ముత్యాలును. మామగారితో కోడలు మహాలక్ష్మి మాట్లాడే సీన్ చూసినప్పుడు లవకుశలో చిట్ట చివరికి సీతమ్మ నాకట్టి ఆశలేవీ లేవు లక్ష్మణ అన్న మాట గుర్తొస్తుంది నాకైతే. రమణగారితో ఆ మాట చెబితే నవ్వేశారు. అప్పట్లో నాన్నతో చెప్పే ధైర్యం లేదు కానీ ఈ మధ్య పెదనాన్నగారితో మాట్లాడినప్పుడు ఇలాంటివి చాలా చెప్పేశా. చిన్నప్పుడు నూజివీడులో మా మూడేళ్ల చావిట్లో బావిలో ఎవరి చేదపడినా లేకపోతే మా పక్కింటి అల్లరి బుడుగు బట్టలు పాత్రలు బావిలో పడేసినా గాలానికి వేరే చేదకున్న తాడు తీసి నేనే కట్టుకుని అవి బయటికి తీసేదాన్ని. కానీ గాలానికి ప్రత్యేకం తాడు కట్టి ఉండేది కాదు పెదనాన్నగారు. అదేమిటో అప్పటికీ అనేదాన్ని, ముత్యాల ముగ్గులోలా గాలానికి తాడు అలానే ఉంచుదామని. ఈ పెద్దాళ్ళు వినేవాళ్ళు కాదు, మాకంత బడ్జెట్ లేదమ్మా అని అని చెబితే భలే నవ్వేశారు పెదనాన్నగారు. ముత్యాల ముగ్గు బడ్జెట్ కూడా పన్నెండున్నర లక్షలట బాపుగారు రాశారు ఓసారి. అన్నట్టు అందగాడు నానారు కూడా కనిపిస్తారండోయ్ సినిమాలో ఒకంతసేపు. పాటకి డబ్బులిచ్చినప్పుడు ఎవరి అందగాడు, ఈ సినిమా హీరోనా అనుకున్నారట బాలు అంకుల్ నాన్నని చూసి. అంకుల్కి నాన్నకి ఈ సినిమాతోనే ఏర్పడిన పరిచయం ఇంతంతలుగా స్నేహబంధమైంది. రమణగారి మార్కు మాటలో మరి కొయ్ కొయ్ కాకెంగిలి సేర్లు సేర్లు సెక్రటరీ ఎప్పుడూ పనులు బిగినెస్సేనా అంటూ పొద్దున్నే ప్రత్యక్ష నారాయుడు సేవ చేసుకోగానే మర్డర్ చేయించిన నారాయుడు శవంతో మాటలు. సరేలేదు ఎదవ నూసెన్సు, కరుసైపోవడం, డిక్కీలో తొంగోబెట్టేయడం, ఆ ముక్క నేను లెక్కెట్టుకోక ముందు చెప్పాలి. సినిమా కథలు చెప్పకండి, ఇదంత అర్రిబుర్రిగా తేలే ఎవ్వరం కాదు. అరి దీని సిగదరగా కళాపోసన, లకారం, టెంపరవర్రీ, కన్సెషను, సెపరేషను, నిచ్చపెళ్ళి కొడక ఆరి లేకాలండి. నేనే రుమాలు కుడ్డను గాను మడిసిని. పెదనాన్నగారు నాకు ఒకసారి ఉత్తరం రాసినప్పుడు కూడా అలో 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 అని అనే మొదలెట్టారు. అప్పట్లో మేము సరదాగా అనుకునేవాళ్ళం, పదకొండు గంటలు అవుతోంది పడుకోరాదండి అని. ఇలా చెబుతూ పోతే బోలెడన్నుంటాయి. ముత్యాలముగ్గు సినిమా ఒకరోజు తక్కువగా ఏడాది కాలం పాటు ఆడింది.
నవంబర్ ఒకటిన హైదరాబాద్ సుదర్శన్ థియేటర్లో అప్పటి ముఖ్యమంత్రి జలగం వెంగళరావు గారు, చీఫ్ జస్టిస్ ఆవుల సాంబశివరావు గారు, నట సామ్రాట్ నాగేశ్వరరావు గారు ముఖ్య అతిథులుగా వంద రోజుల పండుగ వైభవంగా జరిగిన వేడుక నారాయణ రెడ్డి గారు నిర్వహించారు. వంద రోజుల షీల్డ్స్తో పాటు ఆయా క్యారెక్టర్స్ తగిన జ్ఞాపికలు ప్రత్యేకంగా వారికి ఇవ్వడం ఒక గమ్మత్తు. సినిమా విజయవంతమైన ఆనందంలో సినిమా గురించి, నటీనటుల గురించి తనదైన శైలిలో నాన్న రాసిన ఒక పుస్తకం, చిన్న చిన్న ముగ్గుల పుస్తకాలు, ఆంజనేయ స్వామి లాకెట్స్, సినిమా గురించిన స్టిక్కర్స్, కీ చైన్స్, గ్రీటింగ్స్ లాంటివి పంపిణీ చేశారు అప్పట్లో. ఇప్పుడు యాభై ఏళ్ల పుట్టినరోజు సందర్భంగా నాన్న రాసిన వెండితెర నవల అక్షజ్ఞ పబ్లికేషన్స్ వారు పునర్ముద్రించారు. ముగ్గులు వేసి ఉన్న జూట్ బ్యాగ్ కూడా ఇచ్చారు. ఆ సభలో అతిథులని ముగ్గుల కండువాతో సత్కరించడం భలే ఉంది. Thanks to Akshajna Venkat గారు, భార్గవి గారు.
ఏదో ఏదో అన్నది ఏ మసక వెలుతురు గూటి పడవలో విన్నది కొత్త పెళ్లి కూతురు.
ఈ మధ్య వ్యూస్ ఛానల్ వైజయంతి గారితో మాటామంతి అని ముత్యాలముగ్గు సినిమా గురించి, నాన్న గురించి మంచి ఆహ్లాదకరంగా ఇష్టాగోష్ఠి జరుపుకున్నాం. ఒక గంట పైగా మాట్లాడుకున్నా కూడా గుర్తుకొస్తున్నాయి అన్నట్టు నాన్న గురించి తలుచుకునే సంగతులు ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. తొందరలోనే వచ్చే నాన్న పుట్టినరోజు నాటికి మళ్ళీ చాలా ముచ్చట్లు నాన్న గురించి చెప్పుకుందాం. రమణ గారు పుట్టినరోజున ప్రసాద్ ల్యాబ్స్లో ప్రత్యేకంగా వేసిన ముత్యాలముగ్గు సినిమా పెద్ద స్క్రీన్ మీద చూడటం, అదీను అప్పుడు చిన్నతనంలో అమ్మ నాన్న తమ్ముడితో చూస్తే, ఇప్పుడు వాళ్ళని తలుచుకుంటూ నా పెళ్లి జరిగిన ముప్పై తొమ్మిదేళ్లకి మా పెళ్లి రోజున శ్రీవారితో కలిసి చూడటం ప్రత్యేకమైన అనుభూతి నాకు.
నిదురించే తోటలోకి పాట ఒకటి వచ్చింది, కన్నుల్లో నీరు తుడిచి కమ్మటి కల ఇచ్చింది.
నాకు చాలా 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 ఇష్టమైన రమణ గారి అనేక అనేక మాటల్లో ఒకానొక మాట ఎప్పట్లానే ఆ రోజు తలుచుకున్నాను. నువ్వు చాలా హాయిగా సంతోషంగా ఉన్నప్పుడే కన్నవాళ్లను తలుచుకో, చూడ్డానికి రా. ఓడిపోతున్నప్పుడు కష్టపడుతున్నప్పుడు నాకు చెప్పకు. నువ్వు తినే అన్నం నువ్వే హరాయించుకోవాలి, నీ కష్టాలు నువ్వే భరాయించుకోవాలి. నిన్ను చూసి ఇంకోళ్ళ కన్ను కుట్టేలా ఉండాలి తప్ప అయ్యో పాపం అనిపించుకునే స్థితిలో పడకు. కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే అది కంట్లో గుచ్చుకోలేదని సంతోషించాలి తప్ప ఏడుస్తూ కూర్చోకూడదు. ప్రతి గుండెలో గోరంత దీపం ఉంటుంది. కటిక చీకటిలా కష్టాలు చుట్టుముట్టినప్పుడు ఆ దీపమే కొండంత వెలుగై నీకు దారి చెబుతుంది. ఆ దీపం పేరే ధైర్యం, దాని పేరే గెలవగలనన్న ఆశ, చిగురంత ఆశ. పుట్టిల్లు వదిలి రేపటి నుంచి అత్తింటికి వెళుతున్నావు. ముత్యం మూడు రోజుల్లో అత్తిల్లే పుట్టిల్లుగా మార్చుకోవాలి. ఇక నుంచి నీకు అమ్మ, నాన్న, గురువు, దేవుడు, స్నేహితుడు అన్నీ నీ భర్తే.
మగడు మెచ్చిన చాన కాపురంలోన మొగలి పూల గాలి ముత్యాల వాన. ఇంటి ఇల్లాలికి ఎంత సౌభాగ్యం, ఇంటిల్లి పాతికి అంత వైభోగం.
నేషనల్ అవార్డు వెండి కమలం, స్టేట్ అవార్డు వెండి నంది సహా వివిధ సంస్థలు ఇచ్చిన ముప్పై ఆరు అవార్డుల చుక్కలతో తీర్చిదిద్దిన రతనాల రంగవల్లిక ముత్యాలముగ్గు సినిమా.
ముంగిట వేసిన ముగ్గులు చూడు ఓ లచ్చ గుమ్మాడి, ముత్యాల ముగ్గులు చూడు ఓ లచ్చ గుమ్మాడి. ముంగిట వేసిన ముగ్గులు చూడు ఓ లచ్చ గుమ్మాడి, ముత్యాల ముగ్గులు చూడు ఓ లచ్చ గుమ్మాడి.
ముంగిలి కాదది నీ అడుగులలో పొంగిన పాల కడలి సుమా, ముంగిలి కాదది నీ అడుగులలో పొంగిన పాల కడలియే సుమా, ముగ్గులు కావవి నా అంతరంగాన పూచిన రంగవల్లులే సుమా.
Thank you.